హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేదండి. ఎందుకంటే నా ఫోను మొత్తం కూడా రీసెట్ అయిపోయిందండి. నా ఫోన్ రీసెట్ అయిపోవడం వలన ఛానల్ అంతా పోయిందనమాట. రికవరీ చేసుకోవడానికి ఈమెయిల్స్ తెలీదు, పాస్వర్డ్స్ తెలీదు, ఏమీ తెలియదండి. అప్పుడు నేను ఎలాగా క్రియేట్ చేశానో కూడా చాలా రోజులు అయిపోయిందనమాట. ఇంకా నేను చూసుకోలేదు, చెక్ చేసుకోలేదు కూడా, అలా వదిలేసాను. స్టార్ట్ చేసి అలా వదిలేసాను అనమాట. ఛానల్ మొత్తం పోయిందండి. అంటే ఛానల్ ఉంది, సిహెచ్ రోజా తెలుగు వ్లాగ్స్ అని కొడితే ఛానల్ వస్తుంది యూట్యూబ్లో. కానీ నా అకౌంట్ పోయిందనమాట. ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్స్ అన్నీ పోయినాయి. రీసెట్ అయిపోయింది ఫోన్ మొత్తం. మళ్ళీ రికవరీ చేసుకోవడానికి చాలా ట్రై చేశాను, కానీ కుదరలేదండి. పాస్వర్డ్ తెలీదు, ఈమెయిల్ ఏమి ఇచ్చానో కూడా తెలియదు అనమాట. దానివల్ల ఫోన్ అయితే రీసెట్ అయిపోయి ఛానల్ అయితే పోయిందండి. అందువలన ఇన్ని రోజులు నేను వీడియోలు పెట్టలేకపోయాను. ఇప్పుడైతే ఇది సెకండ్ ఛానల్ అండి. ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఉంటే తెలిసి మీకు తెలిస్తే ఛానల్ ఎలా తెచ్చుకోవాలో తెలిస్తే మీకు నాకు కొంచెం తెలియచేయండి ప్లీజ్, చెప్పండి నాకు. ఎలా రికవర్ చేసుకోవాలో నాకైతే తెలియదు, పాస్వర్డ్స్ ఏం తెలియనందువలన. పాస్వర్డ్స్, ఈమెయిలు, జీమెయిల్ అన్నీ అడుగుతుందండి, నాకైతే తెలియదు. మీరు హెల్ప్ చేయండి ప్లీజ్. హెల్ప్ చేస్తే మళ్ళీ నా ఛానల్ రికవర్ చేసుకుంటాను. నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా వీడియోస్ కోసం, లైవ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఛానల్ మిస్ అయిపోయింది, ప్లీజ్ మీరు సహాయం చేయండి. ఎవరికైనా తెలిస్తే ఎలా రికవర్ చేసుకోవాలో చెప్పండి. ఇది నా సెకండ్ ఛానల్ అనమాట. బాయ్ అండి మరి, బాయ్.